ఏనన్నా? ఏ చెప్పు.
ఆ రాయిలు స్మూత్‌గా ఉంటాయి డాడీ.
అవునా? రెడ్డమ్మ కొండకు వచ్చామన్నా మనము.
నాకేం తెలుసు? అట్లా టచ్ చేసి.
జలగ చూడరా చిన్నోడా. జలగ.
జలకనా?
జలగ, జలగ.
జలగ.
నీకేమన్నా అవసరం? దేవుడు ఇంకోటి. మేము అన్నీ ఉండయి జలగలు ఇరుక్కపోతాయి.
దా పక్క.
జలగలు వచ్చినాయి. అదే
నీకు వాడు, నీకు వాడు ఉంటాయి.
నేను చూసినా.
చూసినావా?
జలగలు అన్నీ ఉన్నాయి. అదేమో ఇంకొక జలగ.
దా చిన్నోడా.
డాడీ, ఇక్కడ అన్ని జలగలు ఉన్నాయి.
అవి నీకు పడినాయి, అందుకోసం వచ్చినాయి కానీ.
ఇంతకుముందు జలగలు ఏం లేవు కదా?
చెప్పు, అడుపుదాం భారతి.
వీడినే ఇప్పాలి, అడుపుతావు. అది అడిపి పోదాం.
సైడ్ అవుతుంది. ఇడదు.
ఇదండి దొరకను. వద్దురా, నేను ఆడిపినా.
ఇందా.
ఇక్కడ బుడకలో పాములు ఉంటాయి. ఏమో జలగలు, పాములు.
ఇది లేవు ప జలగ. ఒకవేళ ఉన్నాయేమో చూసుకోండి.
అది కోతి పీక చూడు, కోతి.
రాంబాణం పూలు చూడరా. రాంబాణం.
నేను ఇందాకనే చూసిన.
ముక్కో ఈడ ముక్కో, మెట్టుకాయ ముక్కో. ఏ, తొక్కద్దు దాన్ని, తొక్కద్దురా.
సారీ, దాన్ని.
ఉండండి పా.
అవునే.
జగ బాగున్నాయి ఇక్కడ అన్ని జగ.
అసలు చెట్టు.
అదో, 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 అదో.
అదో కరువుడు.
అది కాదు.
జలగనే అది, నత్త కాదు, జలగ.
పా, ముందుకు పండి, మీకు కనపడతా వీడియో. కోనేటి కాడికి పోదాం పా భారతి.
సరే.
ఉండు, జారుతాడు. ఉండు, ఉండు, ఉండు. దా, నువ్వు పట్టుకో, నేను వాడు పోతా. వీడియో పట్టుకో. దానన్న.
ప్లీజ్, ఏడుతుందా?
ఈదుతా కాదు. కాలు కడుక్కోవడం అంతే.
పట్టుకోవాన్ని. నాకేం తీయద్దు.
ఇదే, ఇదే. ఇదా. ఉండు, బురద.
పోకు, నువ్వు రావద్దు ఇంకా.
ఇట్రా నువ్వు. ఇటు. అడుకో. సాగుదా ఎక్కడికి? ఇంకా కాదు, ఏం కాదు కానీ.
బురద అయితే అది తేమకాలన్నీ కాకుండా ఉంటుందా?
ఉండు, ఉండు, ఉండు.
చెల్లు నీకు ఇచ్చినా.
ఉండని పా, మచ్చుగా ఉన్నాయి పా. వాన పడి నీళ్ళు కారినట్టున్నాయి, అందుకోసమే. వాన పడినట్టుంది మరి, తీసుకే వచ్చా, పై నుంచి తెచ్చింది. ముందు వాడినా. ఇదే, నన్ను నన్ను. దాని ముందు.
ఇందా.
మా తర్వాత నువ్వు కొడతావా?
ఈత కొడతావా?
ఇక్కడ ఓట ఉంటాయండి.
గ్రీన్ కలర్ ఉంది చూడు.
అవును, ఆ గ్రీన్ కలర్ కప్పలో, ఆరెంజ్ కలర్ కప్పలో విషయం ఉంటుంది మా. విషం బా, విషం బా. అబ్బా, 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 అబ్బా. ఇంత పైకి, ఇంత పైకి మా. నేను ఊరికనే అనుకున్నా.
ఇందా. పర్లేదు సార్, ఇబ్బంది లేదండి. ఏ నర్సరీ కూడా నేను కాదంటే మేము నడుచుకుంటూ వస్తాం. ఎక్కండి, ఎక్కండి కొంత.